కాకినాడ జిల్లా కోరంగి వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంపై గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. జాతీయ రహదారి రెండు వందల పదహారులో కోరంగి వద్ద ఒక కారు అతివేగంగా వచ్చి ఒక బాటసారిని ఆగి ఉన్న ఆటోను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బాటసారి అయిన కోరంగికి చెందిన నిమతి ఏసు మరియు ఆటోలో ఉన్న పాత కోరంగికి చెందిన ఏ లక్ష్మి మృతి చెందారు. మృతుల కుటుంబ సభ్యులు, గ్రామస్తులు కలిసి మృతి చెందిన వారికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ కోరంగి పోలీస్ స్టేషన్ ముందు జాతీయ రహదారిపై బైఠాయించారు. కోరంగి ఎస్ఐ పి సత్యనారాయణ మరియు కాకినాడ రూరల్ సీఐ చైతన్య కృష్ణ అక్కడికి చేరుకుని మృతుల కుటుంబాలకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ హామీతో గ్రామస్తులు ఆందోళన విరమించారు.
దాని మీద ఏం మాట్లాడతావు సార్ మీరు?